హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈ రోజు వ్లాగ్ ముందు వ్లాగ్స్ ఏంటంటే హల్దీకి టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి పెట్టాను కదా. ఒకటి సెలబ్రేషన్స్ది, ఇంకొకటి ఏంటంటే మొత్తం ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అని చెప్పి. సో దాని కంటిన్యూషన్ ఏంటంటే అదే రోజు పెళ్లి కూతురుని చేయడం కూడా ఉంటుంది కదా, ఈరోజు ఆ వ్లాగ్ అనమాట. సో వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఫన్నీగా కూడా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. ఇంకా హల్దీ అనేది కొంచెం టైం తీసేసుకుందనమాట. సో పెళ్లి కూతురు చేయడానికి అంత టైం ఏమీ లేదు. సో అందుకే వెంట వెంటనే తీసుకొచ్చి వెంట వెంటనే కూర్చోబెట్టేసి లెవెన్ థర్టీ లోపు చేయాలి. నేను బయటకు వచ్చింది లెవెన్ ట్వంటీకి అలా వచ్చాను అనమాట. ముహూర్తాలకు ఇంకా పది నిమిషాలు ఉంది. అందుకే వెంట వెంటనే కూర్చోబెట్టేసి వెంట వెంటనే అలా తయారు చేసేసి ఏంటంటే బొట్టు అంతా కూడా పెట్టేస్తున్నారు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కూడా. ఓన్లీ బట్ బొట్టు పెట్టడం గాజు వేయడమే మెయిన్ కాబట్టి ముందు ఏంటంటే బొట్టు అవన్నీ పెట్టేస్తూ ముహూర్తం లోపు జరగాల్సిన మెయిన్ ఏదైతే ఉన్నాయో ఆ టెన్ మినిట్స్లో మొత్తం చేసేసారనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా కరెక్ట్గా ముహూర్తానికి మొత్తం అయిపోయేటట్టు. అందుకని చెప్పి మాకు మంచిగా అయ్యి మంచిగా టైం అయితే సేవ్ అయింది. ఎందుకంటే హల్దీ కూడా మేము ముందు రోజు డెకరేషన్ అది చేసేసుకున్నాం కాబట్టి మంచిగా మనకి ఏంటంటే చాలా వరకు టైం సేవ్ అయింది. మొత్తం అన్నీ అదే రోజు పెట్టుకుంటే మాత్రం అసలు అయ్యేది కాదు. ముందు నార్మల్గా హ మంగస్నానం చేయించేసి పెళ్లి కూతురు చేసేసి నైట్కి ఏంటంటే ఇలాగా హల్దీ పెట్టుకుందామని చెప్పి అన్నారు. కానీ నైట్కి అంతమంది ఉండరు కదా, మార్నింగ్ అనుకోండి చాలా వరకు చాలా మంది వస్తారు. అండ్ నా హల్దీ వచ్చేసి సండే పడింది అనమాట. సో ఇంకా మంచి లక్కీ, మార్నింగ్ చాలా మంది వచ్చారు. మొత్తం అందరు పిల్లలకు కూడా స్కూల్స్ అవన్నీ కూడా హాలిడే ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా వచ్చేసారనమాట. మంచిగా మార్నింగ్ పెట్టుకుంటే మొత్తం అందరూ ఉన్నట్టు అవుతుంది, మంచిగా ఎంజాయ్ చేసినట్టు అవుతుంది కదా. సో అందుకని చెప్పి మంగస్నానం కూడా మేము మార్నింగే పెట్టేసుకున్నాము. ఇంకా అది అయిపోగానే ఇలాగ ఏంటంటే పెళ్లి కూతురు చేయడం అనేది పెట్టేసుకున్నాం అనమాట. నా ఒళ్ళో చూడండి మొత్తం ఎన్ని పెట్టారో, అన్ని రకాల పళ్ళు, స్వీట్లు, ఇంకా ఏంటంటే శారీ, అరటిపళ్ళు మొత్తం అన్నీ పెట్టేశారు. అసలు కింద పడకూడదంట. సో కచ్చి వేసి అవన్నీ పెట్టారనమాట. వాటిని కిందన పడకుండా అలా పట్టుకునే ఉన్నానమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత బొట్టు పెట్టేశారు, గాజులు వేసేసారు కదా. అవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు వస్తున్నారనమాట. ఎంతమంది శారీస్ తెచ్చారో అసలు. శారీస్ ఇప్పటికే ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఇంకా ఎక్కువ వచ్చేసాయి శారీస్ ఆ రోజు మాత్రం నాకు. సో ఏంటంటే ఇలా ఒక్కొక్కరు రిలేటివ్స్ అందరూ కూడా ఏంటంటే ముందు నన్ను తయారు చేసి పెళ్లి కూతురు చేసేసిన తర్వాత ఇంకా తర్వాత ఎంత టైం తీసుకున్నా అది ఎవరు అడిగే వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఓన్లీ పెళ్లి కూతురు మాత్రమే ముహూర్తం ప్రకారం చేయాలి, తర్వాత అలా అలా ఏం ఉండవు కదా. ఇప్పుడు నా ఎక్స్ప్రెషన్ చూడండి ఒకేసారి ఎలా మారిపోతుందో. ఎందుకంటే నాకు పువ్వుల స్మెల్ పడదనమాట, అస్సలు పడదు. ఆ కనకాంబరాలు ఏంటంటే స్మెల్ రావు కాబట్టి పెళ్లి కూతురు చేసేటప్పుడు అవి పెట్టారు. ఇంకా మల్లె పువ్వు, పల్లి పువ్వులు, సన్నజాజులు స్మెల్ నాకు పడితే ఇంకా మొత్తం నాకు కడుపులో తిప్పేసి హెడ్ఏక్ అవంతా వచ్చేస్తుంది. అందుకని చెప్పి నా ఎక్స్ప్రెషనే మారిపోయింది అనమాట. కానీ పెట్టిన వాళ్ళని వద్దు అనలేం కదా, అది కరెక్ట్ కూడా కాదు. అది అప్పుడే నాకు కొంచెం చూడండి నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా చేంజ్ అయిపోయి పక్క నుంచి ఆల్రెడీ అంటున్నారనమాట నన్ను, కొంచెం నవ్వు నవ్వు పర్వాలేదని చెప్పేసి. నాకు ఏంటంటే ఆ మల్లె పువ్వులు కానీ పర్ఫ్యూమ్ స్మెల్స్ కానీ ఇలాంటి స్మెల్స్ ఏమీ నాకు పడవు. అంటే పడవు అంటే నచ్చుతాయి, స్మెల్స్ వచ్చేసి నచ్చుతాయి, కాకపోతే ఏంటంటే పడవనమాట.
ఊపిరి అందదు నాకు, వెంటనే బ్రీతింగ్ అందదు నాకు. అప్పుడు కూడా నేను ఎంత ఇబ్బందిగా బ్రీత్ తీసుకునేదాన్నో అసలు, చాలా ఇబ్బంది పడుతూ తీసుకునేదాన్ని. అంటే అవి పడవు అంటే స్మెల్ నచ్చవు అలా అని ఏం కాదు, స్మెల్ నచ్చినా సరే పీల్చితే నా ఒంటికి పడవన్నమాట. దానికి మనం ఏమీ చేయలేం కదా. మనకి నచ్చకపోతే ఏదో ఒకటి చెయ్యొచ్చు, మన ఒంటికి నచ్చకపోతే మనం ఏం చేయగలం. కానీ ఇంకా మల్లెపూలు అందుకే పెట్టగానే మళ్ళీ ఏంటంటే వెనక్కి అయితే వేయించేసాను అనమాట. స్మెల్ ఎక్కువ వచ్చేస్తుందని చెప్పి అప్పటికి స్మెల్ వచ్చేస్తుంది నాకు, హెడ్ఏక్ అది అప్పటికే స్టార్ట్ అయిపోయింది. కానీ సరేలే అని చెప్పేసి ఇంకైతే ఉంచేసుకున్నాను. ఇంకా చాలామంది మల్లె పువ్వులు పెడితే ఏంటంటే ఇంక వద్దు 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 ఆల్రెడీ పువ్వులు చాలా ఉన్నాయని చెప్పి ఇంకా పెట్టనీయలేదు మల్లె పువ్వుల్ని నేను. కనకాంబరాలు అయితే మనకి స్మెల్ రాదు, రోజ్ ఫ్లవర్ స్మెల్ రావు, అలాంటివి అయితే ప్రాబ్లం లేదు మనకి. ఎందుకంటే అవి దగ్గరికి వెళ్ళి చూస్తేనే కానీ ముక్కు వరకు స్మెల్ వచ్చేది అయితే ఉండదు కదా.
సో పువ్వులకి నా ఎక్స్ప్రెషన్ అలా మారిందనమాట. సో ఈ వీడియోలో మాత్రం కొంచెం నా ఎక్స్ప్రెషన్స్ అన్నిటినీ కూడా ఇగ్నోర్ చేసేయండి, ఓన్లీ వీడియోని మాత్రమే చూడండి ఎంత బాగుంది అని చెప్పి. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మాత్రం అస్సలు చూడొద్దు, ఎందుకంటే మంచి కామెడీగా ఉంటాయి, నవ్వుకుంటారు మీరే. కొన్ని కొన్ని దగ్గర అదేంటి ఇంత చిరాగ్గా పెట్టిందని కూడా అనుకోవద్దు. మరి చెప్పాను కదా ఆల్రెడీ మీకు, దానివల్ల ఆటోమేటిక్గా నేను పెట్టాలి అనుకోకపోయినా సరే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనమాట. సో అందుకే నా ఎక్స్ప్రెషన్స్ మాత్రం ఇగ్నోర్ చేసేయండి, అస్సలు పట్టించుకోవద్దు వాటిని. దాని తర్వాత ఏంటంటే పెళ్లి బొట్టు అవన్నీ పెడతారు కదా, ముందుగానే పెట్టేశారు కుంకుమ అదంతా ముందు పెట్టేశారు అనమాట ముహూర్తం ప్రకారం. తర్వాత ఏంటంటే ఫొటోస్కి వాటికి కూడా పెళ్లి బొట్టు ఈ రోజే పెళ్లి కూతురు చేసిన రోజే కదా పెడతారు, అది కూడా స్టిక్కర్స్తో పెట్టకూడదు అంట, ఓన్లీ తిలకంతోనే పెట్టాలంట పెళ్లి బొట్టు వచ్చేసి. సో అందుకని చెప్పి మా పిన్ని అనమాట. సో మా పిన్ని ఏంటంటే మా చెల్లెల తరపున మా పిన్ని పెడుతుంది అనమాట. ఇద్దరు క్యూట్ సిస్టర్స్ ఉంటారు నాకు, వాళ్ళ ఇద్దరు తరపున ఏంటంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి పెట్టడం రాదు కదా. సో ఏంటంటే వాళ్ళ తరపున మా పిన్ని ఏంటంటే పెళ్ళిబొట్టు అనేది పెడుతుంది అనమాట. చూస్తున్నారు కదా పెళ్ళిబొట్టు ఎంత నీట్గా వస్తుందో కదా. తిలకంతో పెడితే కొంతమంది ఏంటంటే చెయ్యి షేక్ అయిపోయి పెట్టలేరు, కొంచెం ఏంటంటే షేప్ అనేది అటు ఇటు వచ్చేస్తూ ఉంటుంది. సో అలా కాకుండా తిలకంతో కూడా మంచిగా పెట్టిందనమాట. తను తిని వచ్చేసి మా అక్క అనమాట, సిస్టర్. సో తను కూడా పెళ్ళిబొట్టు అవన్నీ పెడుతుందనమాట, పారాణి అవన్నీ కూడా తినే పెడుతుంది. సో తనకు కూడా ఏంటంటే ముందు బొట్టు పెట్టేసింది కదా ఆల్రెడీ, ముందు కుంకుమ పెట్టిందనమాట. కానీ తిలకం అనేది అందరికీ పెట్టడం రాదు కదా. సో ఏంటంటే తర్వాత తిని ఏంటంటే స్టిల్ ఇస్తుంది అనమాట, తిలకం పెట్టినట్టు అదే పెళ్ళి బొట్టు పెట్టేటట్టు స్టిల్ అయితే ఇచ్చేస్తుంది నీట్గా. చూడండి ఎలా ఇస్తుందో, ఫోటోగ్రాఫర్ ఇమ్మన్నారని చెప్పి నవ్వుకుంటా కూడానా. దాని తర్వాత ఇంకా దాని గురించి అలా స్టిల్స్ అయితే అవుతున్నాయి క్లోజ్లో. నాకు ఇంకా మా సిస్టర్కి మా పిన్నికి వీళ్ళందరికీ కూడా పెళ్ళిబొట్టు పెట్టేటప్పుడు ఏంటంటే స్టిల్స్ అయితే తీసేశారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత బుగ్గ మీద చుక్క పెడతారు కదా, కాటికతోనే కదా పెడతారు అది. సో దానికోసం ఏంటంటే ఇలా జాగ్రత్తగా బుగ్గ చుక్క కూడా పెడుతుంది అనమాట. డైరెక్ట్గా మనం చేత్తో పెట్టినట్లయితే షేప్ అనేది అంత మంచిగా రాదు. సో చేత్తో అయితే పెట్టలేదు, దేనితోనో పెడుతున్నారు బుగ్గ చుక్క, నేను చూడలేదు అది ఏంటనేది, కానీ చేత్తో అయితే పెట్టలేదు. నాకు తెలిసి స్లైడ్తోనో దేనితోనో పెడుతున్నారు అనుకుంటాను, మంచిగా షేప్ వచ్చేటట్టు. చేత్తో మనం డైరెక్ట్గా పెట్టేసినట్లయితే అడ్డదిడ్డంగా వస్తుంది, డార్క్గా కూడా పడిపోతుంది. ఏంటంటే ఇలా జస్ట్ మనం చెరిపినా సరే చెరిగిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఏంటంటే ఏదైనా ఇలా స్లైడ్తో కానీ పిన్స్తో కానీ పెట్టినట్టయితే మనకి కరెక్ట్గా వస్తూ వస్తుంది.
ఇంకా చూడండి, పెళ్ళిబొట్టు కాటిక అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మా అక్క కాళ్ళకి పసుపు అవన్నీ రాస్తుంది అనమాట. కాళ్ళకి పసుపు రాసి పారాని పెడతారు కదా, సో అందుకని చెప్పి ఇది కదా మెయిన్ వచ్చేసి పెళ్లి బొట్టు ఇంకా పారాని బుగ్గ చుక్క మెయిన్. సో ఏంటంటే అందుకని చెప్పి మొత్తం అవన్నీ అయిపోయిన తర్వాత ఇలా కాళ్ళకి మొత్తం పసుపు అది రాసేసారనమాట. సో పసుపు రాసేసి అప్పుడు ఏంటంటే పారాని అది పెడుతున్నారు. నా మొహానికైతే ఎక్కువ పసుపు రాయలేదు, ఎందుకంటే నాకు అస్సలు పసుపు పడదు. ఎందుకంటే పెళ్లి రోజుకి మళ్ళీ పింపుల్స్ బాగా వచ్చేస్తాయి కదా, సో అందుకని చెప్పేసి రాయలేదనమాట. అంటే రాశారు కంపల్సరీ హల్దీ అంటే పసుపు పెళ్లి కూతురు చేసేటప్పుడు కూడా ఉండాలి. కాకపోతే అది ఎలా రాశారంటే పసుపు తక్కువ వేసి అందులోనే గంధం శనగపిండి మిల్క్తో మిక్స్ చేసి దాన్ని మొహానికి రాశారనమాట. దానివల్ల మనకి ఏంటంటే అంత పింపుల్స్ అనేవి రావు కదా, ఎందుకంటే గంధం ఎక్కువ మిక్స్ చేసామన్నమాట, పసుపు తగ్గించాము. పసుపు ఉండాలి కాబట్టి మరి మ్యాండేటరీ కాబట్టి ఎక్కువ కాకుండా తగ్గించాము. సో దానికి కాంబినేషన్లో గంధం శనగపిండి పెట్టి మొహానికి రాస్తారనమాట. దానివల్ల కొంచెం ఫేస్ అనేది గ్లో కూడా వస్తుంది. అండ్ నా మొహం చూడండి ఎంత బ్లాక్గా అయిపోయిందో, ఎందుకంటే తిరిగి తిరిగి అలా అయిపోయింది అనమాట. షాపింగ్లకి షూట్లకి అవన్నిటికీ కూడా చాలా ట్యాన్ పట్టేసింది. అలాగని చెప్పి పోనీ మేకప్లు అవన్నీ వేద్దామంటే మేకప్లు కూడా అస్సలు పడదనమాట నాకు. పోనీ పెళ్లి రోజు వేసామంటే అది వేరు, ఆ రోజుకి తర్వాత పింపుల్స్ వచ్చినా మనకు అంత ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ పెళ్ళికి ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఉంది, ఫైవ్ డేస్ ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఇలాగా మొత్తం మేకప్ అవన్నీ చేశాను అనుకోండి, పెళ్లి రోజుకి అష్ట దరిద్రంగా తయారవుతాను అనమాట. సో అందుకే మ్యాక్సిమం మేకప్ కానీ అలాంటివి ఏమీ యూస్ చేయను అసలు. మన మేకప్ అంతా ఫెయిర్ అండ్ లవ్లీ పాండ్స్ డబ్బా అనమాట, ఇదే మన మేకప్ వచ్చేసి మొత్తం కూడా. సో అందుకే మేకప్ నేను చాలా వరకు యూస్ చేయను, కానీ యూస్ చేశానంటే మాత్రం చాలా లైట్గా యూస్ చేస్తాను, అది కూడా ఇలాంటి ఫంక్షన్స్కి. నార్మల్గా నేను ఏ బయటికి వెళ్ళినా సరే అసలు సమస్య లేదనమాట. అసలు పెళ్లి కూతురు చేసేటప్పుడు కూడా వాళ్ళు మేకప్ వేస్తే నేను వద్దు నాకు పడదు అని చెప్పి ఎంత గోలగోల చేశానో, అయినా సరే మరి తప్పదు, ఫొటోస్లో వాటిలో కొంచెం నీట్గా పడాలంటే చిన్నదైనా మేకప్ ఉండాలని చెప్పి ఫోర్స్ చేసి వేశారనమాట. అదేంటో మేకప్ వేస్తే చాలామంది తెల్లగా వస్తారు, నేనేంటో మేకప్ వేస్తే కర్రీగా అయిపోతాను అనమాట. అది నాకు అర్థం కాదంటే అలా కొంతమందికి అవుతుందా, అది మేకప్ ప్రభావమా నా మొహం ప్రభావమా అర్థం కాదు. నార్మల్గా నేను ఏ పౌడర్ రాయకముందే కొంచెం వైట్గా నీట్గా ఉంటాను, మేకప్ పౌడర్ రాసానంటే మాత్రం కర్రీగా తయారవుతాను అనమాట. ఇది చాలామందికి జరుగుతుందా నాకే జరుగుతుందా అనేది మాత్రం నాకు తెలీదు. మీలో కూడా ఎవరికైనా జరిగితే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా చూడండి, మొహ కాళ్ళకి పసుపు అవన్నీ రాసేసారు కదా, కిందన పారాణి పెడుతుంటే పైన ఏంటంటే నెయిల్ పాలిష్ అనమాట. అటొకరు ఇటొకరు కూర్చోరు ఎందుకని అనుకున్నారా, మరి ఒళ్ళు అవన్నీ కింద పడకూడదంట. సో దానికని చెప్పి ఇటువైపు ఏమో మా లాస్యాని అటువైపు ఏమో శైలుని పెట్టుకున్నాను అనమాట. అవి పడకుండా అని చెప్పేసి కర్చీఫ్లు వాళ్ళు పట్టుకున్నారు చూసారు, అవి అవి అస్సలు కింద పడకూడదంట. సో అప్పుడు నా చెయ్యిలు ఫ్రీ అయ్యాయి, లేకపోతే వాటిని పట్టుకునే ఉన్నాను అప్పటి వరకు నేను. మరి నేనే పట్టుకొని నేనే నెయిల్ పాలిష్ అంటే అవి పడిపోతూ ఉంటాయి కదా, అందులో చాలా వరకు పెట్టేశాను అనమాట. నా ఒళ్ళు ఎన్ని పళ్ళు పెట్టారో చూడండి, కొన్నైనా పెట్టాలి కదా, అన్నీ పెడితే మీరు పడిపోతాయి కదా, అది కూడా ఆలోచించలేదు. నిండుగా ఉండాలి నిండుగా ఉండాలని చెప్పి మొత్తం పెట్టేశారు. సో వాళ్ళ సాంప్రదాయాల్ని మనం కాదు అనకూడదు కదా. సో ఏంటంటే వాళ్ళే అందుకే వాళ్ళు వచ్చి పట్టుకున్నారనమాట నెయిల్ పాలిష్ పెట్టే అంతటి వరకు కూడా. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఫోటోషూట్ స్టార్ట్ అయింది. మా చిన్నన్నయ్య ఇంకా వదిన అనమాట మొత్తం ఇవన్నీ కూడా.
ఇంకా చూడండి, ఇంకా పారాణి ఇంకా ఒక కాలుకే కంప్లీట్ అయింది. ఎప్పటి నుంచి పెడుతుందో పాపం, అంటే నీట్గా పెట్టాలి కదా మరి మొత్తం, లేకపోతే మంచిగా రాదని చెప్పి నీట్గా పెడుతుంది అనమాట. పసుపు అవన్నీ కూడా రాసి ఇంకా మధ్యలో చుక్కలు అవన్నీ పెట్టి అవన్నీ కూడా చేస్తుంది అనమాట. ఎంతసేపు పెట్టిందో పాపం కూర్చొని. పైన అంతా ఫోటోషూట్ అవుతుందన్నమాట. ఒక్కొక్కరు వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు. కింద ఏమో తను మా అక్కేమో పారాణి పెడుతుందనమాట మంచిగా కూడా. ఇంకా చూడండి, వచ్చిన వాళ్ళందరూ కూడా అలాగా బొట్టు పెట్టి పసుపు రాసి ఇలా ముద్దులు పెట్టుకొని మొత్తం అవన్నీ చేసి. ఇంకా హల్దీకి వాటర్ అవన్నీ వేయడం వల్ల నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట కంప్లీట్గా. ఎందుకంటే చాలా వరకు చాలా నీళ్ళు ఏంటంటే వేస్తూనే ఉంటారు కదా, వేస్తూనే ఉంటారు. దట్టు నాకు జలుబు అనమాట ఈజీగా చేసేస్తుంది. దానివల్ల నా గొంతు మారిపోయింది, భయపడవద్దు ఎవరు కూడా. ఇంకా పెళ్లి కూతురు అదంతా మొత్తం అదంతా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్ వచ్చేసి పెళ్లి కూతురికి హారతి ఇస్తారు కదా, సో అదనమాట హారతి ఇవ్వడం. మా పిన్ని చూడండి అక్కడ హారతి పాట పాడుతుంది. అక్కడ అందరిలో కల్లా మా పిన్నికే వచ్చనమాట హారతి పాట పాడడం వచ్చేసి హారతి పాట పాడుతుంది, మంచిగా పాడుతారు. ఎప్పుడు ఎవరికి ఇచ్చినా కూడా మంచిగా హారతి పాట అనేది పాడుతుంది అనమాట. సో అందుకని చెప్పి హారతి పాట పాడుతున్నప్పుడు అది ఏంటంటే తిప్పకూడదు అనమాట. ఓన్లీ పెళ్లి కూతురు ముందు ఉంచి అలా హారతి అనేది ఇవ్వాలి. సో అందుకని చెప్పి వాళ్ళు తిప్పడం లేదు. ముందు ఏంటంటే హారతి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. తర్వాత పాట అంతా అయిపోయిన తర్వాత అప్పుడు హారతి ఇచ్చి బొట్టు పెడతారనమాట. అక్కడ దట్టు గాలి కూడా చాలా వేసేస్తుంది అనమాట హారతి. ఎందుకంటే మేడపైన కదా పెట్టుకోవడం, యాక్చువల్లీ ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నాము, కానీ మళ్ళీ కిందకి మీదకి ఎందుకు, మీదనైతే కొంచెం ప్లేస్ ఉంటుంది, గాలి కూడా వేస్తుంది కదా అని చెప్పేసి మీదనే మొత్తం పెళ్లి కూతురు డెకరేషన్ కూడా పెట్టేసామన్నమాట. ఇదనమాట నాకు పెళ్లి కూతుర్ని చేసే డే వచ్చేసి ఇంత బాగా మంచిగా జరిగిపోయింది ఈ ఫంక్షన్ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసుకోండి. అంటే మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్ నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. Bye bye.